స్టెఫెనును చూడండి ఒకసారి. స్టెఫెను యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయనే ప్రభువు అని ప్రకటిస్తూ మాట్లాడుతూ ఉన్నప్పుడు they could not stop him. వాళ్ళు అన్నారు, వీడి మాటలు ఎంత బలంగా ఉన్నాయంటే మనం ఆపలేకపోతున్నాం అంటున్నారు. స్టెఫెను నిలబడి మాట్లాడుతూ ఉంటే రాళ్లతో కొట్టి చంపాలని రాళ్లతో కొట్టారు. రాళ్లతో కొడుతూ ఉన్నప్పుడు కూడా ఆయన ఆకాశం వైపు చూసి ప్రభు అయిన యేసు అని పిలిచాడు. ప్రభు అయిన యేసు అని పిలిచాడు. ఈరోజు ఉదయం అన్న చెప్తూ ఉన్నట్లుగా క్రైస్తవ సంఘం పైన, క్రైస్తవ సమాజం పైన మతోన్మాదులు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మతోన్మాదులు క్రైస్తవులను దుయ్యబట్టాలని, క్రైస్తవులను చెదరగొట్టాలి అని, క్రైస్తవులను బలహీనం చేయాలి అని, రాజకీయంగా సామాజికంగా అన్ని రకాలుగా అనగదొక్కాలి అని చూస్తూ ఉంటారు. కానీ మనకు ఒకే గురి, మన ప్రభు అయిన యేసు మృతులలో నుండి తిరిగి లేచాడు. మన ప్రభు అయిన యేసు మనకు పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు. మన ప్రభు అయిన యేసు ఇచ్చినటువంటి ఆ పరిశుద్ధాత్ముడు, తండ్రి కుమార పరిశుద్ధాత్ములుగా తన్ను తాను ప్రకటించుకున్నటువంటి దేవుడు మనకు తోడై ఉండగా మనకు విరోధి ఎవడు? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మనం ఈ మాట చూస్తాం. ఏం చూస్తాం? If God is with us, who can be against us? దేవుడు మనకు తోడై ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవడు విరోధి? ఈ ఆనంద, ఆ ఆనంద, ఆ పరమానంద జాంతానే. దేవుడు మనకు తోడై ఉండగా ఈ ఆనందాలు ఏమి చేయలేరు. దేవుడు మనకు తోడై ఉండగా కోట్లేసుకుని గడ్డాలు పెట్టుకుని వచ్చే వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. దేవుడు మనకు తోడై ఉండగా మతోన్మాదులు మనల్ని అదపలేరు. దేవుడు మనకు తోడై ఉండగా షలోం మనతో ఉంటుంది. దేవుడు మనకు తోడై ఉండగా న్యాయము మనకు తోడై ఉంటుంది. దేవుడు మనకు తోడై ఉండగా కనికరాన్ని ప్రేమించే హృదయము మనకు ఆయన ఇస్తాడు. దేవుడు మనకు తోడై ఉండగా ఆదివారము, సోమవారము, మంగళవారము అన్న తేడా లేకుండా ఏ రోజైనా సరే ఆయన పునరుత్థానాన్ని మనం, ఆయన పునరుత్థానము అనే ఒక అనుభవంలో, ఒక ఉత్సవంలో జీవించే జీవన శైలి కలిగి ఉంటాం. అంతేగాని ఏదో ఒక రోజు ముహూర్తం పెట్టుకుని పండుగలు చేసుకుని రొట్టెలు చేసుకుని వెళ్ళిపోయే సమాజం కాదు మనం. మన జీవితమే ఒక పండుగ. అలాంటి పండుగను ప్రభు మనకిస్తాడు. Jesus brings peace to the disciples. He breathes Holy Spirit on them. యేసు ప్రభు ఇచ్చినటువంటి, లేకపోతే మనకు యేసు ప్రభువును మృతులలో నుండి లేపినటువంటి పరిశుద్ధాత్ముడు మనకు తోడుగా లేకపోతే మనం ఏ క్రైస్తవం అయితే చాటుతున్నామో అది కేవలము గుడ్డు పైపొర లాంటిది. పైకి చూస్తే గట్టిగా ఉంటుంది, అలా అంటే లొట్ట లోపల ఏమీ ఉండదు. పరిశుద్ధాత్ముడు లేని పరిచర్య అలాగే ఉంటుంది. పరిశుద్ధాత్ముడు లేని క్రైస్తవ జీవితం కూడా అలాగే ఉంటుంది. పరిశుద్ధాత్ముడు మన జీవితాలలో పనిచేసినప్పుడు, పరిశుద్ధాత్ముడు మన జీవితాల్లో ప్రతి క్షేత్రాన్ని, ప్రతి స్ఫియర్ అంటాం కదా, every sphere of our life ఆయన కంట్రోల్ లేకొచ్చినప్పుడు, ఆయన నియంత్రణ లేకొచ్చినప్పుడు మనం ఫలిస్తాం. ఎంతగా ఫలిస్తాము అంటే మన ఫలాన్ని